Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చట్నీ అండి. ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఇడ్లీ కానీ, రాగి ఇడ్లీ కానీ, అలాగే బొంబాయి రవ్వ ఉప్మా కానీ, సేమియా ఉప్మా కానీ, గోధుమ రవ్వ ఉప్మా, అలాగే దోశల్లోకి పేపర్ దోశ కానీ, సెట్ దోశ కానీ, చిన్న పునుకులు కానీ, మైసూర్ బోండా, ఇలా ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ చట్నీ అనేది చాలా చాలా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. అలాగే అరకప్పు కొబ్బరి ముక్కలు, మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చి ముక్కలు తీసుకుని ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా తీసుకోండి. కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత రెడీగా పెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసి గరిటతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. పప్పులన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన అంతా కూడా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే పప్పుల్ని బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా వేగిన తర్వాత అన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే కళాయిలోకి అదే ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని కొంచెంగా చింతపండు కూడా వేసుకోండి. వీటిని కూడా మగ్గేంత వరకు గరి గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. వీటితో పాటు ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు మగ్గించండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని పప్పులన్నీ కూడా బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ముందుగా మనం పప్పుల్ని బాగా గ్రైండ్ చేసుకున్నట్లయితే పప్పులన్నీ కూడా మెత్తగా నలుగుతాయండి. ఈ విధంగా బాగా పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా బాగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు చల్లారి పెట్టి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే చింతపండు, కరివేపాకు అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి.
తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసి జార్కి మూత పెట్టి చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటూ తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. పోపు వేసుకుందాం. చట్నీ గ్రైండ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని పోపుని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న పోపుని చట్నీలో వేసుకుని పోపు అంతా కూడా చట్నీలో కలిసేంత వరకు బాగా కలుపుకుందాం. చట్నీ రెడీ అయిపోయిందండి. ఎప్పుడు చేసుకునే పల్లీ చట్నీ, టొమాటో చట్నీ కాకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా పచ్చిశనగపప్పు చట్నీ చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా ఈ చట్నీని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. నేను చేసుకున్న రాగి ఇడ్లీలోకి చట్నీ చాలా చాలా రుచిగా ఉందండి. మీకు ఏ విధంగా కావాలి అనుకుంటే అదే విధంగా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.